క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో వైసీపీ నేత, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు బెంగళూరు సమీపంలో అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ను నెల్లూరు తీసుకొచ్చి విచారిస్తున్నారు. తవ్వకాలకు పేలుడు పదార్థాలు వినియోగించారని, గిరిజనులను బెదిరించారని ఆయనపై అభియోగాలు నమోదు చేసిన పోలీసులు నాలుగో నిందితుడిగా చేర్చారు. ఈ మేరకు కాకాణిని ఇవాళ వెంకటగిరి కోర్టులో పోలీసులు హాజరుపరచనున్నారు. వైసీపీ నేత, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. 55 రోజులుగా పరారీలో ఉన్న కాకాని ఆచూకీ కోసం తీవ్రంగా గాలిస్తోన్న పోలీసు బృందాలు ఆయన బెంగళూరు సమీపంలోని ఓ పల్లెటూరులోని రిసార్ట్లో ఉన్నట్టు పసిగట్టి ఆదివారం సాయంత్రం అదుపులోకి తీసుకున్నాయి. క్వార్జు అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం, అభ్యంతరం వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడటం తదితర అభియోగాలపై నెల్లూరు జిల్లా పొదలకూరు ఠాణాలో నమోదైన కేసులో కాకాని నాలుగో నిందితుడిగా ఉన్నారు. బెంగళూరు సమీపంలో అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆయన్ను నెల్లూరుకు తీసుకొచ్చారు. సోమవారం న్యాయస్థానంలో హాజరుపరుస్తారు. ఈ కేసులో విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు పలుమార్లు నోటీసులిచ్చినా కాకాని వాటిని బేఖాతరు చేశారు. తనను నిందితుడిగా చేర్చిన తర్వాత తొలి 2-3 రోజులు బీరాలు పలికి ఇక అరెస్టు తప్పదని గ్రహించి తర్వాత పరారైపోయారు. అజ్ఞాతంలో ఉంటూనే హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లు వేయగా కోర్టులు వాటిని కొట్టేశాయి. చెన్నైలో నివసించే విద్యాకిరణ్కు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలో 32 ఎకరాల్లో రుస్తుం మైన్ పేరిట తవ్వకాలకు అనుమతి ఉండేది. దాని లీజు గడువు ముగియడంతో ఆయన రెన్యువల్కు దరఖాస్తు చేసుకున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చేసరికి క్వార్జుకు విపరీతమైన డిమాండ్ ఏర్పడటంతో ఆ పార్టీ ముఖ్య నాయకుల కన్ను దానిపై పడింది. అప్పట్లో మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అండదండలు, సహకారంతో వైసీపీ నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున అక్రమ తవ్వకాలు చేపట్టి క్వార్జును తరలించేశారు. ఈ ప్రాంతమంతా కాకాని స్వగ్రామమైన తోడేరుకు సమీపంలో ఉండటం, ఆయన అండదండలతోనే ఈ అక్రమ దందా సాగుతుండటంతో ఉన్నతాధికారులెవరూ అటువైపు కన్నెత్తి చూసేందుకు కూడా సాహసించలేదు. అక్రమ తవ్వకాల కోసం నిబంధనలకు విరుద్ధంగా పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు వినియోగిస్తున్నారని, తాము ఇబ్బందులు పడుతున్నామని స్థానికంగా నివసించే గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కాకాని అండ్ కో తీవ్రంగా బెదిరించడంతో వారు మౌనంగా ఉండిపోయారు. అక్రమ తవ్వకాలను వ్యతిరేకిస్తూ ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే, నాటి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అప్పట్లో దీక్ష చేపట్టారు. కాకాని ఆదేశాల మేరకు వైసీపీ నేతలు హిజ్రాలు, రౌడీలను ఆయనపైకి ఉసిగొల్పారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ అక్రమ తవ్వకాలపై కలెక్టర్, ఎస్పీ మొదలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల వరకు పలుమార్లు ఫిర్యాదులు చేశారు. వరుస ఫిర్యాదుల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో గత సార్వత్రిక ఎన్నికలకు కొన్ని రోజుల ముందు గనులు, రెవెన్యూ శాఖ అధికారులు తనిఖీలు చేసి సుమారు 61,313 టన్నుల క్వార్జ్ను అక్రమంగా తవ్వేసి తరలించినట్లు తేల్చారు. సీనరేజీ ఛార్జీలతో పాటు పదింతల జరిమానా కలిపి మొత్తం 7.56 కోట్లు చెల్లించాలని షోకాజ్ నోటీసులు ఇచ్చారు. దానికి బాధ్యులు స్పందించలేదు. దీంతో గనుల శాఖ డీడీ బాలాజీ నాయక్ ఫిర్యాదు మేరకు ఈ ఏడాది ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గత ఎన్నికల్లో పోటీ చేసిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, వైసీపీ నేతలు వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులు రెడ్డిలను తొలుత నిందితులుగా చేర్చారు. దర్యాప్తులో ఈ అక్రమ తవ్వకాలన్నీ కాకాని గోవర్ధన్ రెడ్డి చేయించినట్లు తేలడంతో ఆయన్ను నాలుగో నిందితుడిగా చేర్చారు. ఆ తర్వాత మరో ఆరుగురి ప్రమేయాన్ని గుర్తించి వారిని నిందితులుగా పేర్కొన్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో విచారణకు హాజరు కావాలంటూ నోటీసులిచ్చేందుకు పోలీసులు మార్చి 30న కాకాని నివాసానికి వెళ్లగా అక్కడ అందుబాటులో లేరు. దీంతో పోలీసులు ఆయన ఇంటికి నోటీసులు అతికించి వచ్చేశారు. ఆ నోటీసుల్లో ఆదేశించిన మేరకు మార్చి 31న ఆయన విచారణకు హాజరు కాలేదు. తర్వాత కాకాని హైదరాబాద్లో ఉన్నారనే సమాచారంతో పోలీసులు అక్కడికెళ్లినా దొరకలేదు. దీంతో కుటుంబ సభ్యులకు నోటీసులు అందజేశారు. ఆ తర్వాత కూడా మరో రెండుసార్లు నోటీసులిచ్చేందుకు పోలీసులు యత్నించినా కాకాని ఆచూకీ దొరకలేదు. పరారైన కాకాని పోలీసులకు ఆచూకీ తెలియకుండా ఉండేందుకు 2 రోజులకొకసారి స్థావరాలు మారుస్తూ వచ్చారు. తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలతో పాటు హైదరాబాద్లోని పలుచోట్ల తలదాచుకున్నారు. ఎక్కువ రోజుల పాటు రిసార్టులు, ఫామ్ హౌజుల్లోనే ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. తాజాగా సుప్రీంకోర్టు కూడా ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసిన నేపథ్యంలో ఏ క్షణమైనా పోలీసులు అరెస్టు చేస్తారని భావించి బెంగళూరు సమీపంలోని ఓ పల్లెటూరులోని రిసార్ట్స్లో దాక్కున్నారు. అయినా జాడ పసిగట్టిన పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం అడ్డు అదుపు లేకుండా పేట్రేగిపోయారు. అనేక అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక కాకాని అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొచ్చాయి. వాటిపై కేసులు నమోదు చేసి విచారణలు, దర్యాప్తులను పోలీసులు ముమ్మరం చేశారు. దీంతో ప్రభుత్వంపై గోవర్ధన్ రెడ్డి ఎదురుదాడికి దిగారు. కేసులకు భయపడేది లేదని, వైసీపీ అధికారంలోకొచ్చాక టీడీపీ శ్రేణులు ఎంతకు 100 రెట్లు మూల్యం చెల్లించుకుంటారంటూ హెచ్చరించారు. క్వార్ట్జ్ అక్రమ రవాణా కేసులో తనను నిందితుడిగా చేర్చారని తెలిసాక ఆయన 2-3 రోజులు రేయింబవళ్లు ఇంటి దగ్గర జనాలను పెట్టుకుని అలజడి సృష్టించారు. కాకానిని తిరుపతి జిల్లా వెంకటగిరి న్యాయస్థానంలో హాజరుపరచనున్నట్లు సమాచారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరుకు సంబంధించిన కేసులు గూడూరు న్యాయస్థానంలో విచారించాల్సి ఉంది. అక్కడి న్యాయమూర్తి సెలవులో ఉండటంతో వెంకటగిరి న్యాయమూర్తి విష్ణువర్మకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు.